ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండ మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే ఇరవయో పాసురము, తిరుప్పావైలో ఇరవై పాసురం గురించి అయితే మనము విందాం. ముందుగా పాసురం అయితే విందాము. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలళాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலழாய் செப்பன்ன மென்முலைச் செவ்வாய் சிறுமருங்கல் நெப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கும் தட்டோழியும் తందున్ మణాళనై ఇప్పాడయ్యమ్మో నీరాట్టేలో రెంబావాయ్. మనము పాసురము ఇరవయో పాసురము విన్నాం కదా. ఇప్పుడు ఇరవయో పాసానికి భావము వింటే విందాము. ముప్పది కోట్ల అమరులకు వారికింకను ఆపద రాకముందే పోయి యుద్ధ భూమిలో వారికి ముందు నిలిచి వారికి శత్రువులనవ కలిగేడు భయమును తొలగించేడు బలశాలి మేల్కొనుము. ఆర్జవము కలవాడా, రక్షణము చేయు స్వభావము గలవాడా, రక్షణము చేయు స్వభావము గలవాడా, బలము కలవాడా, ఆశ్రితులు శత్రువులనే నీ శత్రువులుగా భావించి వారికి భయ జ్వరమును కలిగించువాడా, నిర్మలుడా మేలుకొనుము. బంగారు కలశములను పోలిన స్తనములను దొండపండు వాలే దొండపండు వాలే ఎర్రని పెదవులను సన్నని నడుము కల ఓ నీలాదేవి మేల్కొనుము. వీచుటకు ఆల వట్టమును విసనకర్రను కంచుట కంచుటద్దమును మాకు నొసగి నీ వల్లభుడు అగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమాడునట్లు చేయము. ముప్పది కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటమును వచ్చినను ముందుగానే ఆటకు పోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి నిద్రలేచిరమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా ఆశ్రిత రక్షక. ఓ బలశాలి, శత్రువులకి అతి దుఃఖమునిచ్చే నిర్ నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొనినను స్వామి మేల్కొనకుండుట చూసి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవుని ప్రార్థిస్తూ ఉన్నారు గోపికలు. బంగారు కలశముల వంటి తన ద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుము కలిగి అతి లోక సుందరిగా విరాజిల్లుతూ ఉన్న ఓ నీలాదేవి మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మి దేవికి సమానురాలవు. కరుణించి నీవైనా మేలుకొలమమ్మ. నేను లేచి మీకేమి చెయ్యవలనందుమేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణుడు శరీరముపై చిరు చెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపజేయగా నీ వీవన కైంకర్యము చేయుటకు ఒక దివ్యమైన వీవన అంటే విసనకర్ర నిమ్ము. ప్రబోధ సమయ సమయాన స్వామి తిరుముఖ మండలము జూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పము అంటే అర్థము నిమ్ము. వీటన్నింటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేలుకొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానము చేయింపుము తల్లి. నీ నీ అనుగ్రహము ఉన్నదే నీ అనుగ్రహము ఉన్నదే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటూ ఉన్నారు. ఈ పాసురంలో అవతారికలో చెప్తున్నారు. గోపికలు ఈ పాసురం నీలాదేవి శ్రీకృష్ణుని మేలుకొలుపుచున్నారు. శ్రీకృష్ణ దర్శనం ఆలస్యమును ఓర్వలేక నీలాదేవి నిష్ఠూరముగా నీ ఒక్క క్షణమైనను నీ ప్రియుని ఎడబాటును ఓర్వకుండుట న్యాయం కాదు, ఇది నీ స్వరూపమునకు స్వభావము తగదు అని గోపికలు లెమ్మని పలికిరి. ఆమె మౌనమును ఓర్వలేక గోపికలు ఆమెను ఆశ్రయించినను కార్యము చేయువాడు అతడే కదా అని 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 అతని గుణములనే కీర్తించిరి. మేల్కొలిపి పెదమని మేల్కొలిపెదమని శ్రీకృష్ణుని మేలుకొలుపుతూ ఉన్నారు. మాకు ఈనాడు అనుగ్రహించని అనుగ్రహించినచో పూర్వము అర్హులైన దేవతలకు సాయపడి అర్థించిన నీ కీర్తి అంతయు మాసిపోవును. నీవు నిర్మలుడువు అని ఆర్జవము కలవాడివి అని లోకులు అనుకొనుచూ ఉన్నారు. నీవు ఇట్లుండట తగదు అని శ్రీకృష్ణుని గుణములను కీర్తించి మేలుకొలుపుతూ ఉన్నారు. స్వామి బల పరాక్రములను గుణజాతమును ప్రశంసించినను స్వామి కదలక మెదలక ఊరుకుండుటచే గోపికలు నీలాదేవి సౌందర్యమును కీర్తించుచూ ఉన్నారు. ఎన్నో విధాలుగా మనలను రక్షించవలనని స్వామితో చెప్పి చివరకు జగన్మాతకు లక్ష్మీదేవి తన యవ్వన సౌందర్యమునకు ఆకర్షితుడగునట్లు విలాస విభ్రమములు వనర్చి వశపరుచుకొని మనలను స్వామి కటాక్షించినట్లు చేయను. అందుకే భక్తులు అమ్మ సౌందర్యమును వర్ణించుచూ ఉన్నారు. అట్లు వర్ణించుట తప్పు కాదా అని కొందరికి సందేహం కూడా కలుగును. కానీ జీవులను కాపాడునది అమ్మ సౌందర్యమే. ఆ సౌందర్యము లేనిచో పరమాత్మ మనకు రక్షించి ఉండడు. అందుచే గోపికలు కూడా ఆ పా ఈ పాత్రను నీలాదేవి యొక్క వక్షోజ అదర మధ్య సౌందర్యములను ప్రశంసించి లేచి అనుగ్రహించుమని అర్థిస్తూ ఉన్నారు. నీలాకృష్ణులను మేలుకొలిపి తమను కరుణించవలనని గోపికలు ప్రార్థించారు. ఈ మాలికలో ముప్పది మూడు కోట్ల దేవతలకు అధిపతి అయిన పరమాత్మని లేపి కరుణించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి తల్లి అయిన నీలాదేవిని కూడా మేలుకొలిపి తమ విరహాక్తికి ఉపశమనం కలిగేటట్లు శ్రీకృష్ణుడితో కలిపి ఆనంద స్నానాన్ని చేయించమని ప్రార్థిస్తూ ఉన్నారు గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి. అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం. ఈ దీంతో చెప్తున్నారు పాసురంలో, ఈ సంసార తాపాన్ని తొలగించగలిగేది కేవలం హరి సరస్సు మాత్రమే అని చెప్తున్నారు. అమ్మను కీర్తిస్తే స్వామికి ఆనందం. మరి అమ్మను కఠినంగా మాట్లాడితే స్వామి కష్టంగా అనిపిస్తుంది కదా. నిన్న మన వాళ్ళు అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడి సరికి స్వామికి కొంచెం కోపం వచ్చింది. అంటే స్వామి లేచి రాలేదు. ఈరోజు స్వామిని ఆయనకున్న పరాక్రమాది గుణాలతో కీర్తిస్తారు. ఆయనలో ఉండే జ్ఞానం, శక్తి, బలం, రుజుత్వం ఇలాంటి గుణాలతో కీర్తిస్తారు. ఆయనను లేవలేదని ఆయనకు ఆనందాన్ని ఆనందాన్ని ఇచ్చేలా అమ్మను కీర్తిస్తారు. ఆండాళ్ తల్లి స్వామిని మేలుకొనడానికి ఆయన వైభవాన్ని చెప్తూ ఉన్నారు. ముప్పత్తు మూవర్ అమరర్కు ముప్పై మూడు వర్గాల దేవతలను మున్సెన్రు ఆపద ఆపదరానికంటే ముందే వెళ్ళి కాపాడే కప్పం తవిర్కం కలియే బలం కలవాడివే తుయిల్ ఏరాయ్ లేవవయ్యా. చా చావు అంటూ లేని దేవతలనేమో వారు పిలవక ముందే వెళ్ళి కాపాడుతావు. ఏమాత్రం కోరిక లేకుండా కేవలం నువ్వు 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 ఆధారంగా ఉండే చూసిపోవాలి కాక్షించే మాలాంటి వాళ్ళని మాత్రం కాపాడవా? మేం నీ దగ్గరికి రావడం తప్పయిందా? సెప్పం ఉడయాం సత్య పరాక్రమశాలివి, ఆడిన మాట తప్పని వాడా, నిన్ను మాతో అందరూ కలిసి రమ్మని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు నీ చుట్టూ తిప్పుకుంటున్నావా? ఏమైంది నీ మాట? తిరలుడాయాం సర్వలోక రక్షణ సామర్థ్యం గలవాడా. సెత్తార్కు వెప్పం గొడుక్కుం విమల. దీనికి అర్థం ఏంటంటే శత్రువులకు దుఃఖాన్ని ఇచ్చే నిర్మలుడా, ఏ దోషం ఏ దోషం అంటనివాడా, తుయులు ఎరాయ్ నిద్రలేవయ్యా. అయితే స్వామి లేవకపోయేసరికి, అయితే నిన్న వీళ్ళు అమ్మను కొంచెం కఠినంగా మాట్లాడినందుకు స్వామికి కోపం వచ్చిందని గమనించి అమ్మను కీర్తించారు. ఇలా సెప్పన్న మేల్ మొలైచ్చవాయ్ చిరు మరుంగల్ మరుంగల్ సముదాయ అంగ సౌందర్యం కలిగి నప్పినాయి స్వామి సంబంధంతో నంగాయ్ పరిపూర్ణమైన అందం గలదానా తిరువే సాక్షాత్ నీవే లక్ష్మివి. తుయిలరాయ్ అమ్మ మేల్కో. వీళ్ళ ప్రార్థనకి అమ్మ కరిగి లేచి వీళ్ళ దగ్గరికి వచ్చి ఏం కావాలర్రా అని అడిగింది. ఒక్కమమ్మ స్నానానికి తర్వాత మాకు స్వేదం ఏర్పడితే దాన్ని అపనౌదానానికి విసనకర్ర కావాలి. తొట్టిలియుమ్ స్నానం తర్వాత అలంకరించుకోవడానికి ఒక ఇలుపుడు అద్దం కావాలి. తందు ఈ రెండు ఇచ్చి ఉన్మనాళలై నీ స్వామిని ఇప్పోదే ఇప్పుడే ఎమ్మాయి మాతో కలిపి నీ రాట్టు నిరాడించు. ఇలా అడగటం మనకు కొంచెం ఎలాగో అనిపిస్తుంది, బాహ్యంగా చూస్తే తప్పు కదా అనిపిస్తుంది, కానీ దోషమేమీ లేదు. పురుషుడు ఆయన ఒక్కడే, మిగతా జీవం వర్గం అంతా ఆయనకు చెందింది. అందులో కొందరు ముందు ఉన్నవారు ఉంటారు, కొందరు వెనుక ఉన్నవారు ఉంటారు. ముందున్నవారు వెనుక వాళ్లకు మార్గం నిర్దేశ్యం చేస్తారు. అక్కడ పరమపదంలో నిత్య సూర వర్గానికి చెందిన వారిలో మొదటి వారైన మొదటిదైన లక్ష్మీదేవి. ఆ తత్వాన్ని తెలిసిన వారు, ఆ తత్వాన్ని సరిగా చూపగలిగిన వారు మరికొంతగా మరికొత్తగా ఒక ఊరికి వెళితే అక్క కొత్తగా ఒక ఊరికి వెళ్ళి అక్కడ చెరువులో స్నానం చేయాలంటే ఆ ఊరి గురించి ఆ బాగా తెలిసిన వారి సలహాతో చేస్తాం కదా. అలాగే కులశేఖరాల వాళ్ళు పరమాత్మ గురించి చెప్తూ హరి సరస్విని బాహ్య ఆపీన తేజో జలంగం జలోంగం భవమరు పరికిన్న భేదమధ్య త్యజామి. హరి అనేది ఒక గొప్ప సరస్సు, సంసార తాపాన్ని తొలగించగలిగేది అదే. అందులో అందరూ మునగాల్సిన వాళ్లే. తాపము తగ్గాలనుకునే వారంతా అక్కడే మునగాలి. వీళ్ళు వాళ్ళు అనే నియమం లేదు. జీవులమైన మనకి కానీ పరమపదంలోని నిత్య సూరాలకు కానీ ఉన్నది ఒకే సరస్సు. అందులో మునిగితే ఈ సంసారంలో ఉన్న తాపమంతా తొలగిపోతుంది. ఆ హరి సరస్సు గురించి తెలిసిన దానివి నీవు మార్గం చూపిస్తే మేం దాంట్లో ప్రకాశించగలం అని అమ్మ ఆండాళ్ తల్లి నీలాదేవిని కోరుతుంది. పరమాత్మను చేరటానికి అమ్మ ఒక ప్రాపకురాలుగా పనిచేస్తుంది. భగవంతుని యొక్క కళ్యాణ గుణాల జలాల్లో మనం నీరాడుదాం. దీన్నే మనకు thiruppavai అందిస్తుంది. ఇప్పుడు అమ్మ కూడా నీళ్లతో కలిసి మార్గనిర్దేశం చేస్తుంది. రేపటి నుండి స్వామిని అందరూ కలిసి మేలుకొలుపుతూ ఉన్నారనమాట. ఈ విధంగా మనము thiruppavai ఇరవై పాసురంలో ఇరవై పాసురం గురించి విని ఉన్నాం కదా. తర్వాత మనము ఇరవై ఒకటో పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. ఆండాళ్ తిరుగళై శరణం.